హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ బాగున్నారా ఫ్రెండ్స్ మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి లేట్ చేయకున్న వీడియోలకైతే తెదాము ఈ వీడియోలో కోయట్లో బంగార ధరలు ఎలా ఉన్నాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సిమ్లో క్లిక్ చేసి ఆల్ అనే క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కోయట్లో బంగారు ధరలు తెలుసుకోవచ్చు అలాగే ఈరోజు వచ్చిందనూ ఒక ఇరవై నాలుగు క్యారెక్టర్ బంగారం ఒక గ్రామ్ వచ్చి ఇరవై తొమ్మిది దినార్ల మూడు వందల పీల్స్ అయితే ఉంది ఇరవై రెండు క్యారెక్టర్ బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఇరవై ఆరు దినార్ల ఎనిమిది వందల డెబ్బై పీల్స్ అయితే ఉంది ఇరవై ఒక్క క్యారెక్టర్ బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఇరవై ఐదు దినార్ల ఐదు వందల పీల్స్ అయితే ఉంది పద్దెనిమిది క్యారెక్టర్ బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఇరవై ఒక్క దినారు ఎనిమిది వందల యాభై పీల్స్ అయితే ఉంది చూశారు కదా ఫ్రెండ్స్ ఈరోజు కోయట్లో బంగారం ధరలు మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్